ప్రియ శ్రోతలు, ఈరోజు మనం కొలస్సీ పత్రిక ఉపోద్ఘాతం వినబోతున్నాము. అపుస్తలుడైన పౌలు చెరసాలలో ఉండి నాలుగు పత్రికలు రాశాడు. వాటిలో కొలస్సీ పత్రిక ఒకటి. ఈ పత్రిక అంతా సంఘ శరీర అవయవాలను గురించిన వివరాలు చెప్పబడినవి. క్రైస్తవ విశ్వాసాన్ని గురించిన హెచ్చరికలు ఈ పత్రికలో ఎన్నో ఉన్నాయి. సంఘ శరీరానికి శిరస్సు క్రీస్తే. సంఘం శరీరం మాత్రమే. క్రీస్తు లేకపోతే అది ఒట్టి మొండెమే. క్రీస్తునందు క్రైస్తవ జీవిత విజయ రహస్యమున్నది. సంఘంలో కొన్ని అపసవ్యమైన ధోరణులు బయలుదేరాయి. క్రీస్తు మాత్రమే కాదు, ఇంకా ఏవేవో ముఖ్యమని, ఎవరెవరో ప్రధానులని తప్పుడు సిద్ధాంతాలు సంఘంలో ప్రవేశించాయి. ఇలాంటి తప్పులను ఖండించడానికి, సరిదిద్దడానికి పౌలు కొలస్సీయులకు ఈ పత్రిక రాశాడు. కొలసీ పట్టణం చిన్న ఆసియాలో ఉంది. అక్కడి సంఘాన్ని ఉద్దేశించి రాసిన పత్రిక ఇది. అయినా ఇందులోని సత్యాలు కాలదోషం పట్టనివి. అన్ని కాలాలలో విశ్వాసులందరికీ వర్తించే సందేశం ఇందులో ఉంది. రోము చెరసాలలో ఉండి పౌలు ఈ పత్రిక రాశాడు. ఈ పట్టణాన్ని పౌలు ఎన్నడూ సందర్శించి ఉండలేదు. అయితే పౌలు యొక్క సువార్త బృందంలోని ఎపఫ్రా మొదలైన వారు ఈ సంఘాన్ని స్థాపించారు. మతాలన్నీ ఒకటే. ప్రతి మతంలోని మంచిని తీసుకుని దాన్ని క్రైస్తవంతో కలిపేస్తే సరిపోతుంది. ఇది వీరి వేదాంతం. అన్యమతాల ఆలోచనలు, సమకాలీన తత్వజ్ఞానము అంతా తెచ్చి కలగలుపు చేసే బోధకులు బయలుదేరారు. మనకు క్రీస్తు చాలు అనేదే పౌలు సందేశం. కొలసీ పత్రిక రెండో అధ్యాయం తొమ్మిది పది వచనాలు దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసిస్తున్నది. ఆయన యందు మీరు సంపూర్ణులై ఉన్నారు. ఆయన సమస్త ప్రధానులకు అధికారులకు శిరస్సై ఉన్నాడు. ఈ పత్రికలో మనము కలుసుకునే వ్యక్తులు పౌలు, తిమోతి, తుకికు, ఓనేసిము, అరిస్తార్కు, మార్కు, ఎపఫ్రా. ఈ పత్రికలలో పేర్కొనబడిన రెండు స్థలాలున్నాయి, కొలస్సీ, లవొదికయ. ప్రియ శ్రోతలు, ఈ పత్రికలోని క్రీస్తు చిత్రపటం ఎంతో ఆకర్షణీయమైనది. క్రీస్తే సర్వప్రధాని, ఆయనదే సర్వాధికారం, ఆయనకు పైన మరెవరూ లేరు. ఈ పత్రికలో ఎఫెసీ పత్రికలోని లక్షణాలు కొన్ని కానవస్తాయి. ఈ రెండు పత్రికలు ఇంచుమించు ఒకే సమయంలో రాయబడినాయి. అయితే ఇది ప్రత్యేక సందేశం.
ఈ పత్రికలో మరో విశేషముంది. మొదటి రెండు అధ్యాయాలలో క్రీస్తు మన కోసం ఏమి చేశాడో రాయబడింది. మూడు నాలుగు అధ్యాయాలలో క్రైస్తవ విశ్వాసులు ఏమి చెయ్యాలో చెప్పబడింది. క్రీస్తు మన పాపానికి తన రక్తాన్ని వెలగా చెల్లించాడు. మనలను దేవునితో సమాధానపరిచాడు. క్రీస్తు మన జీవితాలకు తానే ఒక మాదిరి అయ్యాడు. ఆయనను పోలి నడుచుకోవడానికి, ఎదగడానికి మనకు కావలసిన శక్తిని ప్రసాదిస్తున్నాడు. క్రీస్తే దేవుని స్వరూపం. దేవత్వము సంపూర్ణముగా క్రీస్తునందు నివసిస్తుంది. ఆయన రూపానికి మనం క్రమేణా మారుతుంటాము. మన జీవితాలకు ఆయనే ప్రభు. సంఘ శరీరానికి క్రీస్తే శిరస్సు. క్రీస్తుకు విశ్వాసికి ఉన్న ఈ అవినాభావ సంబంధాన్ని మనం దినదినము పెంపొందించుకోవాలి, పెంచుకోవాలి. యేసుక్రీస్తే దేవుడు. దేవుడే శరీరము ధరించి వచ్చాడు. ఆయన సమస్త సృష్టికి ప్రభువు. నూతన సృష్టికి కూడా ఆయనే ప్రభువు. అదృశ్యుడైన దేవునికి దృశ్యమాన రూపమే యేసుక్రీస్తు. ఆయన నిత్యుడు, సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, తండ్రితో సమానుడు. ఆయన సమస్తమునకు పైగా ఉన్నాడు. అందుచేత మన జీవితాలు క్రీస్తు కేంద్రితమై ఉన్నాయి. క్రీస్తుతో మనకున్న సంబంధం ఎంతో సన్నిహితమైనది. ఆయన కోరికలే మన కోరికలు, ఆయన ఆశలే మన ఆశలు. సంఘానికి శిరస్సు క్రీస్తే. క్రీస్తే దేవుడు. సంఘం అంటే ఆయన విశ్వాసుల సముదాయమే. క్రీస్తే సంఘానికి పునాది. ఆయనే సంఘానికి ఏకైక నాయకుడు. అన్నిటిలో ఆయనకే ప్రాముఖ్యం కలగాలి. మన తలంపులలో, మన క్రియలలో ఆయనదే ప్రథమ స్థానం. యేసును శిరస్సుగా అంగీకరించిన వారు ఆయన నాయకత్వానికి పూర్తిగా లోబడాలి. మన తలంపులను, చర్యలను నడిపించేవాడు ఆయనే. క్రీస్తుకు అన్ని విధాలా లోబడాలి. క్రీస్తుకు చెందిన ప్రథమ స్థానం ఆయనకే ప్రత్యేకం. దాన్ని ఎవరూ దురాక్రమణ చేయకూడదు. మన జీవితాలు క్రీస్తుతో పూర్తిగా సంయుక్తపరచబడినవి. నీ పాపాలు క్షమించబడినవి. మనమందరము దేవునితో సమాధానపరచబడి ఉన్నాము. ఈ విధంగా క్రీస్తుతో సమైక్యమై సంయుక్తపరచబడ్డాము. ఈ సమైక్యత ఎన్నటికీ తెగదెంపులు కాదు. క్రీస్తుతో మన సంయుక్తత మన విశ్వాసానికి సంబంధించింది. మనం ఆయన మరణంతో, పునరుత్థాన ఆరోహణములతో సంపూర్ణ సంయుక్తత గలవారమై ఆనందిస్తున్నాము.
దేవునికి మనకు మధ్య ఎడతెగని సంబంధ సహవాసాలున్నాయి. విశ్వాసులందరూ ఈ విధంగా సంయుక్తపరచబడతారు. ఈ పత్రికలో మరో ప్రాముఖ్య సత్యమున్నది. కృపను కాదని మనుష్యులు అదనంగా కొన్ని నియమాలు కల్పించి బోధిస్తున్నారు. ఇది కేవలం కృపకు విరుద్ధం, వ్యతిరేకం. కొన్ని ఆచారాలు పాటిస్తే ఎక్కువ భక్తి వస్తుందని వీరు బోధించారు. అతీత శక్తులు తమకున్నాయని ప్రజలను మభ్యపెట్టారు. ఈ విధంగా వారిలో ఆధ్యాత్మిక గర్వం ఎక్కువ కాజొచ్చింది. పౌలు ఈ బోధలను ఖండిస్తున్నాడు. మన సొంత అభిప్రాయాలు కాదు, క్రీస్తు మనసు కలిగి ఆలోచించాలి. అంతేకాని మన ఆలోచనలను బట్టి దేవుని వాక్యాన్ని మలుచుకోకూడదు. ఇంకా లోతైన అనుభవాల కోసం క్రీస్తుకు బయట వెతకకూడదు. అన్నిటికీ క్రీస్తు చాలు. ఎవరో చెప్పింది, ఏదో శాఖ తెచ్చిన కొత్త బోధ మనలను పెడత్రోవ పట్టించినప్పుడు మనం నిరోధించాలి. క్రీస్తే మన నిరీక్షణ, క్రీస్తే మన విజ్ఞాన సర్వస్వం. ప్రియ శ్రోతలు, కొలసీ పత్రికలోని సందేశం అన్ని కాలాలలో విశ్వాసులందరికీ వర్తిస్తుంది. గమనించండి, ఎఫెసు పట్టణానికి నూట యాభై కిలోమీటర్ల దూరంలో మూడు ప్రాముఖ్యమైన పట్టణాలున్నాయి. లవొదికయ, హిరాపోలిస్, కొలస్సీ. ఈ మూడు పట్టణాలు రోమా సామ్రాజ్యంలోనివే. ఆ ప్రాంతములో భూకంపాలు ఎక్కువగా వస్తాయి. అక్కడి నదులు సారవంతమైనవి. అక్కడి ప్రజలు చాలా ధనవంతులు. గొర్రెల కాపరులు పచ్చిక బయళ్లలో తమ గొర్రెలను మేపుకుంటూ కనిపిస్తారు. గొర్రె ఉన్ని పరిశ్రమకు ఆ ప్రాంతం పెట్టింది పేరు. బట్టలకు రంగు అద్దకాలు కూడా అక్కడే భారీ ఎత్తున చేస్తూ ఉంటారు. లవొదికయ రాజకీయంగా ఎక్కువ ప్రాముఖ్యతను సంతరించుకుంది. హీరాపోలిస్ పట్టణం గొప్ప వ్యాపార కేంద్రమైంది. కొలస్సీ చుట్టూరా పర్వత పంక్తి ఉంది. రాను రాను కొలస్సీ అభివృద్ధి కుంటుబడింది. పౌలు కాలం నాటికే కొలస్సీ ఒక చిన్న పట్టణంగా మిగిలిపోయింది. ఈ కొలస్సీ సంఘంలో క్రైస్తవ విశ్వాసానికి విరుద్ధమైన బోధలు బయలుదేరాయి. ఈ ప్రాంతంలో యూదులు ఎక్కువగా ఉన్నారు. ఇంచుమించు యాభై వేల మంది యూదులు ఆ ప్రాంతంలో నివసించారు. కొలస్సీ సంఘాన్ని పౌలు ఎన్నడూ స్వయంగా సందర్శించి ఉండలేదు. కాని వారందరూ పౌలు బోధలు విన్నవారే. ఎపఫ్రా అక్కడ ఉండి మొదటి నుండి సేవ చేసినవాడు. కొలస్సీ సంఘంలో అన్యుల మధ్య నుండి వచ్చిన వారున్నారు. రోములో పౌలు చెరసాలలో ఉండగా ఎపఫ్రా కొలస్సీ సంఘ సమాచారం పౌలుకు చేరవేశాడు. కొలస్సీ సంఘస్థులు అన్ని విషయాలలో బాగానే ఉన్నారు. అయితే ఆ మధ్యనే కొన్ని తప్పుడు సిద్ధాంతాలు సంఘంలోకి ప్రవేశిస్తున్న జాడలు కనిపిస్తున్నాయి.
పౌలు ఈ అపసవ్య ధోరణిని ఖండిస్తున్నాడు. ఈ తప్పుడు సిద్ధాంతం ఏమిటనుకున్నారు? క్రీస్తు మాత్రమే కాక అదనంగా వేరే శక్తులను ఆశ్రయించాలని. కొలసీ సంఘంలోని విమత ధోరణి ఏదో ఒక రూపంలో నాటి నుండి నేటి వరకు కనిపిస్తూనే ఉంది. యేసుక్రీస్తు అన్నిటికీ చాలినవాడు. ఏ స్థితికైనా ఎట్టి పరిస్థితికైనా యేసు చాలు. యేసునందు సర్వసంపూర్ణత ఉన్నది. ఆయన అదృశ్య దేవుని స్వరూపి, సర్వసృష్టికి ఆది సంభూతుడు. ఆయన యందు సర్వసంపూర్ణత నివసిస్తున్నది. బుద్ధిజ్ఞానముల సర్వసంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నాయి. దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసిస్తున్నది. సర్వము క్రీస్తునందే సృజించబడింది. సర్వము ఆయన ద్వారా ఆయనను బట్టి సృజించబడింది. ఆకాశమందు ఉన్నవి కాని భూమియందు ఉన్నవి కాని, దృశ్యమైనవి అదృశ్యమైనవి, సింహాసనములైన ప్రభుత్వములైన ప్రధానులైన అధికారములైన సర్వము ఆయన యందు సృజింపబడినవే. సర్వము ఆయన ద్వారా ఆయనను బట్టి సృజించబడినవి. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు. ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఈ సమస్త సృష్టికి తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి మూలాధారంగా ఏర్పరిచాడు. అంతేకాదు, ఈ పత్రికలో పౌలు క్రీస్తు యొక్క మానవత్వాన్ని గురించి కొన్ని మాటలు చెప్పాడు. కొలసీ మొదటి అధ్యాయం ఇరవై రెండో వచనం, తన సన్నిధిలో పరిశుద్ధులుగా, నిర్దోషులుగా, నిరపరాధులుగా నిలువబెట్టడానికి ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరిచాడు. దేవత్వము యొక్క సర్వసంపూర్ణత క్రీస్తునందు శరీరముగా నివసిస్తున్నది. యేసుక్రీస్తు యొక్క దేవత్వము ఆయన మానవతకు దీటుగా నిలిచింది. యేసు నిజమైన దేవుడు, నిజమైన మానవుడు. కొలస్సీ రెండో అధ్యాయం ఎనిమిదో వచనం, ఆయనను అనుసరింపక మనుష్యుల పారంపర్యాచారమును అనగా ఈ లోక సంబంధమైన మూలపాఠములను అనుసరించి మోసకరమైన నిరర్ధక తత్వజ్ఞానము చేత మిమ్మును చెరపట్టుకొని పోయేవాడు ఎవడైనా ఉన్నాడేమో అని జాగ్రత్తగా ఉండండి. లోక సంబంధమైన మూలపాఠాలు అంటే ఏమిటి? ఇరవయో వచనంలో పౌలు హెచ్చరిస్తున్నాడు, మీరు క్రీస్తుతో కూడా లోకము యొక్క మూలపాఠముల విషయమై మృతి పొందిన వారైతే వీటికి లోబడనక్కరలేదు, మూలపాఠాల వద్ద కూర్చోనక్కరలేదు. పరిపక్వత దిశగా సాగిపోవాలి. లోకంలో అనేక మాంత్రిక తాంత్రిక గ్రహచార వేదాంతాలున్నాయి.
నక్షత్రాలు, గోళాలు, గ్రహాలు, ఉపగ్రహాలు వీటిని బట్టి జీవితంలోని సంఘటనలు జరుగుతాయని వారు నమ్ముతారు. అందుచేత తిథివార నక్షత్రాలకు అధిక ప్రాముఖ్యమిస్తారు. నక్షత్ర ఫలాల కోసం అన్వేషిస్తారు. ఇవన్నీ విశ్వాసులకు అక్కర్లేదు. యేసుక్రీస్తు ఉంటే చాలు. మిగతా మూలపాఠాలు మనకేమీ అవసరం లేదు. సమస్త ప్రధానులకు అధికారులకు యేసే శిరస్సు. యేసు ప్రధానులను అధికారులను నిరాయుధులను చేశాడు. సైతాను సైన్యాలకు భయపడనక్కర్లేదు. భవిష్యత్తును గూర్చి కంగారు పడనక్కర్లేదు. గాలి, ఉరుములు, మెరుపులు, తుఫానులు మొదలైన ప్రకృతి వైపరీత్యాలకు భయపడనక్కర్లేదు. క్రీస్తే అన్నిటికీ సర్వసమర్థుడు. ప్రతి చెట్టుకు గుట్టకు ఎవరో అధిష్టాన దేవత ఉన్నట్టు వాటిని శాంతపరిచే ప్రయత్నాలు చేయనక్కర్లేదు. యేసు ప్రభు దగ్గరికి మనము నేరుగా వెళ్లవచ్చు. పూర్వకాలంలో ప్రజలు ప్రతిదానికి భయపడి దండం పెట్టి సాష్టాంగపడేవారు. దేనినైనా, ఎలాంటి పైశాచిక శక్తులనైనా మనం లెక్క చేయకూడదు. మనకు యేసుక్రీస్తు ఉన్నాడు, అది చాలు. రెండో అధ్యాయం ఎనిమిదో వచనం. మనుష్యుల పారంపర్యాచారాలు మనకు ముఖ్యం కాదు. నిరర్ధక తత్వజ్ఞానం మోసకరమైంది. సువార్త ఒక్కటే చాలదు అన్నట్టు దానికి ఏవేవో చేర్చటం ఆధ్యాత్మిక నేరమవుతుంది. ఈ తప్పుడు ధోరణుల నుండి విశ్వాసులను కాపాడడానికే పౌలు ఈ మాటలు రాస్తున్నాడు. రెండో అధ్యాయం పదహారో వచనం. అన్నపానములు, పండుగ, అమావాస్య, విశ్రాంతి దినం మొదలైన వాటికి ప్రభువు కంటే ఎక్కువ ప్రాముఖ్యమివ్వకూడదు. నీడను నమ్మకండి, నిజస్వరూపాన్ని పట్టుకోండి. మతాచారాలకు లేని ప్రాముఖ్యతను ఎందుకిస్తారు? ఇది పట్టుకోవద్దు, అది రుచి చూడవద్దు, ముట్టవద్దు అనే మత నియమాలకు మీరెందుకు లోబడాలి? క్రైస్తవ స్వేచ్ఛను మతాచారాలకు పరిమితం చెయ్యవద్దు. పండగలని, మంచి రోజులని లేనిపోని నియమాలు తెచ్చి ప్రజల నెత్తిన రుద్దవద్దు. విగ్రహారాధన అనే ధనాపేక్షను చంపివేయాలి. కోపము, దుష్టత్వము, దూషణ, బూతుమాటలు విసర్జించండి. దేవదూతారాధన చేయకూడదు. దేవుడి దగ్గరికి వెళ్లడానికి దూతలుగాని మరెవరు కాని మధ్యవర్తులు కారు. యేసుక్రీస్తు ఒక్కడు చాలు. ఆయనే మనకు దేవునికి ఏకైక మధ్యవర్తి. ప్రతి మనుష్యునికి ఈ విషయంలో బుద్ధి చెప్పాలి. ప్రతి ఒక్కరికి బోధించాలి. క్రీస్తునే ప్రకటించాలి. ప్రతి మనుష్యుణ్ణి క్రీస్తు ఎదుట నిలవబెట్టాలి. ప్రతి ఒక్కడూ క్రీస్తునందు సంపూర్ణుడై ఉండాలి. అదే పౌలు ప్రయాస. సువార్త ఏ కొద్ది మందికో గుత్తాధిపత్యం కాదు. ఇది అందరిది, అందరి కోసం ఉద్దేశించబడింది. క్రైస్తవ విశ్వాసంలో ఎవరో కొద్దిమంది దాష్టీకం చెయ్యడం కుదరదు.
క్రీస్తునందు అందరికీ సమాన హక్కులున్నాయి. భౌతికం, ఆధ్యాత్మికం ఈ రెండిటి మధ్య విభజన రేఖ ఏమిటి? కొందరు అనుకున్నారు ఆత్మ ముఖ్యం, భౌతికమంతా చెడ్డది. సృష్టిని గురించి వారికి సరి అయిన అవగాహన లేదు. భౌతిక జగత్తు దేవుని సృష్టి కాదు అని వారు తప్పుడు అభిప్రాయాన్ని కల్పించుకున్నారు. సృష్టి నిర్మాణంలో యేసుక్రీస్తే కర్త, ఆయన దేవుని కుమారుడు. యేసుక్రీస్తు అవతారం వాస్తవికమైనది. ఆయన లీలామానుష విగ్రహుడు కాడు. ఆయన పూర్తిగా దేవుడు, సంపూర్ణ మానవుడు కూడా. శరీరం చెడ్డదని చెప్పి దాన్ని వశపరుచుకోవడానికి దాన్ని కొట్టి బాధపెట్టి హింసించుకునేవారు కొందరున్నారు. నాటి క్రైస్తవ బోధకులలో కొందరు ఇలాంటి తప్పుడు అభిప్రాయాలను బోధించారు. పౌలు ఇలాంటి విమత ధోరణులను ఖండించాడు. యూదుల పండగలను యథాతథంగా క్రైస్తవంలోకి తేవాలని కొందరు ప్రయత్నించారు. కృప చాలదు అన్నట్లు ధర్మశాస్త్ర నియమాలను తెచ్చి కృపకు చేరుస్తున్నారు. క్రైస్తవాన్ని ఒక వేదాంత సిద్ధాంతానికి మారుస్తున్నారు. పౌలు ఇలాంటి ధోరణులను నిర్ద్వంద్వంగా ఖండించాడు. కొలసీ పత్రికలో పౌలు ఎన్నో ఆధ్యాత్మిక సంగతులు బోధించాడు. ఈ పత్రికలో క్రీస్తు వ్యక్తిత్వము యొక్క సమగ్ర చిత్రణ ఉన్నది. శోధింప శక్యము కాని క్రీస్తు మహిమైశ్వర్యాన్ని పౌలు మనతో పంచుకుంటున్నాడు. ఇందులోని కొన్ని ప్రాతిపదిక సత్యాలు మిగతా పత్రికలలో కూడా కానవస్తాయి. ఒకటి కొరింథీ ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం, ఆకాశమందైనా భూమి మీదనైనా దేవతలనబడినవి ఉన్నా మనకు ఒక్కడే దేవుడున్నాడు. ఆయన తండ్రి. ఆయన నుండి సమస్తము కలిగింది. ఆయన నిమిత్తమే మనమున్నాము. మనకు ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తము కలిగింది. మనము ఆయన ద్వారా కలిగిన వారము. ఈ మాటలే కొలసీ పత్రిక సారాంశం. ఈ పత్రిక రాసిన పౌలు పరిశుద్ధాత్మ నడుపుదలను బట్టి ఇన్ని గూఢమైన సత్యాలు రాయగలిగాడు. కొలసీ ఒక మామూలు పట్టణం. అక్కడ సంఘము అంత పెద్దదేమీ కాదు. గాని ఈ సంఘాన్ని ఉద్దేశించి పౌలు ఇంత గొప్ప పత్రిక రాయడం విశేషం. ప్రియ సోదరుడా, సోదరి, నీవు ఈ యేసుక్రీస్తును నీ రక్షకుడుగా, విమోచకుడుగా, ప్రభువుగా ఎరుగుదువా? ఏది ఏమైనా, ఎలాంటి పరిస్థితులైనా క్రీస్తు నాకు చాలు అని చెప్పగలవా? అయితే ఈ పాఠమంతా నీకోసమే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.